నమస్తే అందరికీ, శుభ సాయంత్రం. నా పేరు డి రఘునాయక్. మాది వచ్చేసి కేఎస్ తాండా, గుండుమల పంచాయతీ, మడకశిర మండలం, ఉమ్మడి అనంతపురం జిల్లా. మరి మొన్న జరిగినటువంటి మెగా డిఎస్సిలో నాకు ఫోర్త్ జోన్లో నాలుగు వందల ఇరవై తొమ్మిదో ర్యాంక్ రావడం, నాకు తెలుగు పీజీటీ పోస్ట్ రావడం జరిగింది. అదేవిధంగా ఈ పోస్ట్ రావడానికి కారణం శ్రీ kotani dattu గారు. ఆ సార్ గారు చెప్పినటువంటి ఆ సలహాలు కావచ్చు, ఆ యూట్యూబ్ వీడియోలు కావచ్చు, తాను చెప్పినటువంటి ఆ నోట్స్ కావచ్చు, అద్భుతంగా నేను రాసుకొని దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి అంటే నేను డిఎస్సికి చదువుతున్నాను. అదేవిధంగా ఆయన నాకు ఒక రెండున్నర సంవత్సరాల నుంచి నాకు గైడ్ చేస్తున్నాడు. ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా, సో బాబు సార్ ఇలా ఉంటుంది, ఈ విధంగా చదువుకోండి, నోట్స్ రాసుకోండి అని చెప్పేసి క్రిటిసిజం కావచ్చు, మరి భాషా శాస్త్రం కావచ్చు, మరి సో ఈ తెలుగు మెథడాలజీ కావచ్చు, అద్భుతంగా కోడింగ్ సిస్టంలో కూడా చాలా చక్కగా చెప్పారు. అదేవిధంగా సిద్ధాంతాలు చెప్పారనమాట, అద్భుతంగా చెప్పారనమాట. సో నా విజయానికి సో ఎంతో కారకులయ్యారు. నా విజయానికి సో తొలి బాట వేశారు మన kotani dattu sir గారు. అదేవిధంగా ఈ విజయానికి నా భార్య నాగశ్రీ గారు, అదేవిధంగా నా కూతురు ప్రీతిశ్రీ రాథోడ్ గారు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా నేను వలస వచ్చాను. వలస వచ్చి దాదాపుగా నేను మూడు సంవత్సరాలు అయితే వస్తుంది. ఈ వలస ప్రాంతం అంటే నేను గంగలబాయి పాలెం ప్రాంతంలో నేను వలస వచ్చి కష్టపడి మరి ఇష్టపడి నేను చదువుకున్నాను. సార్ మనకు కొన్ని పుస్తకాలు చెప్పారనమాట. ఆ పుస్తకాలు కొనుక్కొని నేను మొత్తం అంతా కూడా నోట్స్ రాసి అద్భుతంగా కష్టపడ్డాను అనమాట. ఇది చూడండి, సో kotani dattu sir గారు చెప్పారనమాట, ఇది పుస్తకం తీసుకొని చదువుకోండి అని చెప్పేసి. సో తెలుగు భాష శాస్త్ర చరిత్ర అనమాట. సో ఇది తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతం అనమాట. అదేవిధంగా ఇక ఇది తెలుగు సాహిత్య చరిత్ర, ఇవన్నీ కూడా వెలమన సింహన సార్ గారు రాశారనమాట. అదేవిధంగా నేను నోట్స్ రాశారనమాట. ఇట్లాంటివి సో టోటల్ పదకొండు నోట్ పుస్తకాలు రాశారనమాట. మొత్తం kotani dattu sir చెప్పింది మొత్తం ఇట్లాంటివి. సో పదకొండు నోట్ పుస్తకాలని రాసి అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకున్నాను. సో మీకు అందరికీ కూడా చాలా thank you, నన్ను దీవిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you kotani dattu sir గారు, thank you, thank you so much.